నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Anusha Vakati village vlogs. Video అయితే ఎప్పుడో అప్లోడ్ చేయాల్సిందండి, కానీ కొంచెం కోల్డ్ చేసి గొంతు అయితే బాగా రాస్తుందనమాట. అందుకే ఇప్పటికైతే అప్లోడ్ చేస్తున్నాను. మా ఏరియాలో అయితే చలి తీవ్రత ఎక్కువగానే ఉంటుందండి. మంచు అయితే పెద్ద లేదు, కానీ చలి అయితే విపరీతంగా ఉందన్నమాట. ఏ పనన్నా సరే బయటకు వచ్చి చేసుకోలేకపోతున్నాము. అందుకే నేనైతే స్వెటర్ అయితే వేసుకొని తలకైతే టోపీ పెట్టుకొని వచ్చి అయితే చేస్తున్నాను. అసలు ఈ చలికి నిద్ర లేవబుద్దే కావట్లేదు. చలిని పాలు మారితే మాత్రం ఆ రోజు పనులన్నీ కూడా అలాగే ఉంటాయండి. ఎప్పుడన్నా పాలు మారి కొంచెం లేటుగా లేచాను అనుకో, ఆ రోజు పనులన్నీ కూడా అలాగే జరుగుతాయి. అందుకోసం ఎంత చలైనా కొంచెం యాక్టివ్గానే పని అయితే చేసేస్తానన్నమాట. రోజు బయట వాకిట్లో ముగ్గు పెట్టే ముందు ఇంట్లో నుంచి కడుగుతా అయితే వస్తానన్నమాట. పిల్లలు కదండి, ఈ అరుగంతా తొక్కేసి ఆడేసి అసలు బాగుండదు, చూడ్డానికి కూడా ఏదోగా ఉంటుంది. అందుకే డైలీ అరుగు కడిగితే మాత్రం ఇల్లు అనేది నీట్గా ఉంటుంది. అందుకే ఇంట్లో నుంచి బయట దాకా మొత్తం కడిగేస్తాను అనమాట. ఇంకా మాది బయట సిమెంట్ రోడ్డు కాబట్టి తొందరగా అయితే ఆరిపోద్ది అన్నమాట. ఇంకా ఆరిన తర్వాత అయితే ముగ్గు అయితే పెట్టుకోవచ్చు. ఇంకా నేను బయట వాకిళ్ళు ఊడుస్తుంటే మా వారైతే వచ్చి సద్దన్నం టిఫిన్కి పెట్టమని అయితే చెప్పాడు. ఇవాళ పనికైతే వెళ్తున్నాడు. మామూలుగా పొలంలో పనులున్న రోజు పొలానికైతే వెళ్తాడు. పొలంలో పనులు లేని రోజైతే బయట పనులకైతే వెళ్తాడండి. ఇంట్లో కూడా జరగాలి కదా. సేద్యం అంటే ఎప్పుడో ఒకసారి అయితే డబ్బులు వస్తాయి. ఇంకా మిగతా రోజులు ఇంట్లోకి జరగాలంటే పనులకైతే వెళ్ళాలి. పొలంలో పనులు వారానికి రెండు రోజులు ఉంటే మిగతా రోజులైతే పనికైతే వెళ్తాడు. టిఫిన్కి అయితే సద్దన్నం పెడుతున్నాను అనమాట. ఇంత చలిలో సద్దన్నం తినాలంటే నాకైతే ఏమీ ఇష్టమైతే ఉండదండి. ఎందుకంటే ఎండాకాలంలో ఎంత హ్యాపీగా తింటామో ఈ చలికాలంలో సద్దన్నం తినమన్నా అంతే కష్టంగా ఉంటుందండి నాకైతేను. మా వారికైతే చెప్పాను టిఫిన్ కట్టించుకొని వెళ్ళమని. టిఫిన్ కట్టించుకున్నా వాళ్ళు తినేసరికి పదిన్నర పదకొండు అయితే అవుతుందంట. ఇంకా ఆ టైంకి చల్లారిపోద్ది. టిఫిన్ తిన్నా ఇంకా అంత పని చేయలేరు. వాళ్ళు వెళ్ళేది కూడా గీతలకి అలాంటి పనులకైతే వెళ్తాడండి. ఇంకా అందుకోసమే మా వారికి నైట్ టైమే అన్నం వండేటప్పుడు సద్దన్నానికి ఉండేటట్టే వండుతాను. చేలోకి వెళ్ళి సొంత సేద్యం చేస్తున్నా సరే, లేకపోతే పనులకు వెళ్తున్నా సరే సద్దన్నం అయితే పెట్టేయాల్సిందేను. ఇంకా బయట అయితే ఒక కర్ర ముగ్గు కర్ర అయితే వేసాను అనమాట. పల్లెటూరు సైడు కొంచెం పద్ధతులు ఉంటాయండి. ఇంట్లో ఉన్న మగవారు బయటికి వెళ్ళేసరికి ముగ్గు కర్ర వెయ్యాలని.
ఇంకా నేను ఒక కర్ర అయితే వేసి మా వారికి అయితే ఎదురైతే వచ్చేసాను. ఇంకా మా వారు వెళ్ళిపోయిన తర్వాత మిగతా ముగ్గు అయితే కంప్లీట్ అయితే చేశానండి. ఇది శుక్రవారం తీసిన వీడియో. శుక్రవారం కాబట్టి ఇంటి ముందు ముగ్గు ఇంకొంచెం కలగైతే వేసాను అనమాట. కలర్స్ ఎక్కువ వేయకపోయినా ముగ్గుతోనే ఇంత కలగైతే ముగ్గు అయితే పెట్టాను అనమాట. ఇంకా ఏ ముగ్గు అయినా సరే కొంచెం పసుపు కుంకుమ రంగు పెడితే ఆ ముగ్గు లుక్కే మారిపోద్ది. ఇంకా నేను పెట్టిన ముగ్గు అయితే ఇలా అయితే ఉందన్నమాట. పిల్లలు పక్క బట్టలు రోజు తడిపేస్తారండి. నేనైతే రోజు మార్చి రోజు పిల్లల పక్క బట్టలు అయితే ఉతికేస్తాను అనమాట. అవి ఉతికేసి మిద్దె మీద ఆరేసేదానికైతే వచ్చాను. ఇంకా సూర్యోదయం అయితే అవుతుంది. దుప్పట్లు ఆరేసి వచ్చేసాను. ఇంకా వచ్చిన వెంటనే పొయ్యి అయితే మంట చేశానండి. మా పెద్దోడికి చిన్నోడికి స్నానం చేపిద్దామని. పెద్దోడు ఎట్టో స్కూల్కి వెళ్తాడు కదా, ఇంకా గ్యాస్ మీద పెట్టిన నీళ్ళు అంత బాగుండట్లేదు, కొంచెం కాగి కాగినట్టే ఉంటున్నాయి. అదే పొయ్యి మీద అయితే చాలా బాగా కాగుతాయండి. ఒకసారి కాస్తే పిల్లలిద్దరికైతే సరిపోతాయి. ఇంకా పెద్దోడికైతే బెండకాయ తాలింపు చేసి స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా మా చిన్నోడండి పనులన్నీ చేసేది. నేను ఈ శంకుపూల చెట్టు చేలో నుంచి తెచ్చైతే వేసాను అనమాట. తాడు కట్టి అల్లబెట్టుండేను. మా చిన్నోడు ఎప్పుడు చూసాడో ఏమో పువ్వు పూసేసరికి మొత్తం అయితే చించేస్తున్నాడు. చిగురుతో సహా మొత్తం అయితే దూసి పోసేస్తున్నాడు ఆకు. నాకైతే చాలా బాధేసింది. ఆ చెట్టు ఫస్ట్ టైం అండి పువ్వు పోయడం కూడాను. ఇంకా ఈ లోపల ఊళ్ళోకి ఎండు చేపలు వస్తే అయితే తీసుకుంటున్నాను. ఇవి తాటాకు చేపలండి. మా సైడ్ అయితే తాటాకు చేపలు అంటారు. ఇంకవైతే ఎప్పుడన్నా పప్పు చేసినా బజ్జి చేసినా వంకాయ బజ్జి అలాంటి కూరలు వాటిలోకైతే బాగుంటాయని తాటాకు చేపలు అయితే తీసుకున్నాను. ఇంకా రొయ్య పట్టు ఉందని చెప్పేసరికి అవైతే చూశాను. అది లాస్ట్ కొంచెమే ఉందండి. ఇంకా అది నాకైతే అంత నచ్చలేదు. అడుగు బడుగుంటే కొంచెం ఇసుక ఎక్కువగానే ఉంటుంది. ఇంకా అందుకోసమే ఇంకా అది తీసుకోలేదు. ఈ వట్టి పక్కిలు వట్టి పక్కిలు కూడా తీసుకున్నానండి. వట్టి పక్కిలు ఏదన్నా వంకాయ పులుసు అలాంటి పులుసులు వేసుకుంటే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా వేస్తానన్నమాట. ఎందుకంటే ఇవి వేస్తే పిల్లలు తినరు. ఎప్పుడన్నా మా వారు చేయమంటే చేస్తాను. సరే వచ్చాయి కదా మళ్ళీ ఊరుకూరుకునే రావని ఈ చేపలు అయితే తీసుకున్నాను అన్నమాట. ఇంక ఇవి మళ్ళీ క్లీనింగ్ అయితే చేసుకోవాలండి.
మార్నింగు పెద్దోడి వరకు అయితే వంట చేసి అయితే పంపించానండి, బెండకాయ తాలింపు చేసి. ఇంకా అన్నం కూడా ఒక పావుసేరే వండాను. ఇంకా ఇప్పుడైతే పప్పు చేస్తున్నానండి. ఇది ఎర్రకంది పప్పు. కాసేపు నానితే కూర అనేది బాగుంటుందని కాసేపు అయితే పప్పు అయితే నానేస్తున్నాను అనమాట. ఈ లోపల మా వారు కూడా పని నుంచి అయితే వచ్చాడండి. మా వారు బండి శబ్దం వినంగానే మా చిన్నోడు ఎక్కడున్నా సరే పరిగిస్తే అయితే వెళ్ళిపోతాడనమాట. కాసేపు అయితే బండి మీద అయితే తిరగాలండి. ఇవి కమ్మలండి, మొన్న మార్చుకున్నాను కదా, మొన్న కింద జాలర్ల వరకు అయితే మార్చి తీసుకున్నాను. నాకు ఈ జాలర్లే ముప్పై వేలు అయితే పడిందండి. తీసుకుని కూడా ఒక మూడు నెలలు అయితే అవుతుందన్నమాట. ఈ జాలర్లు తీసుకున్నప్పుడు బుట్ట కమ్మలకి పైన ఉంటాయి కదండి కమ్మలు, అవైతే మార్చకుండా అవైతే మెరుగైతే పెట్టించాము, అవి బాగున్నాయని. అవి మొన్న ఇంట్లో పనిచేస్తుంటే కమ్మ ఏదో ముందుకున్నట్టు అనిపించింది. ఇంకా పట్టుకోగానే మళ్ళీ చుట్టూ దగ్గర అయితే ఊడిపోయిందండి. ఇంకా అవి ఇరిగిపోయేసరికి అమ్మ వాళ్ళు తీసిచ్చారు కదా కమ్మలు, ఇంకా బంగారం గట్ట అన్న దగ్గరికి అయితే పంపించాము. ఇంకా అన్న అయితే అతికైతే వేసి పంపించాడు. ఇంకా అమ్మ మా వారు ఈ కమ్మలు తీసుకొని వస్తుంటే ఈ కూరగాయలు అయితే వేసి పంపించిందండి. నేనైతే ఈసారి కూరగాయలన్నీ ఉన్నాయి వద్దని అయితే చెప్పాను. అయినా సరే మా అమ్మ కొంచెం టమాటాలు, పచ్చిమిర్చి, అలాగే ఆకుకూరలు అయితే వేసి పంపించిందండి. ఇంకా పుదీనా కట్ట ఒకటైతే వేసి పంపించింది. పుదీనా పచ్చడి చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా గోంగూర అయితే పచ్చడి చేసి పెడితే బాగుంటుందండి. చుక్క కూర పచ్చడి చేస్తారు, అలాగే పుల్లకూర కూడా చేస్తారు. బయట అయితే పెట్టాను. ఎందుకు పెట్టానంటే పచ్చిమిరపకాయల కోసం అండి. ఇవన్నీ కవర్లో ఉండేసరికి ఇంకా కూరగాయలన్నీ బయటికి తీసాను. ఇంకా పప్పు పెట్టున్నాను కదా, పప్పులోకి పచ్చిమిరపకాయలు టమాటాలు అయితే కావాలి. ఇంకా వీటితో పాటు అమ్మ అయితే ఒక రెండు స్వీట్ కార్న్ కంకులు అయితే వేసి పంపించిందండి పిల్లల కోసము. ఇవి పచ్చిమిరపకాయలు లావుగా ఉన్నాయి కదా, ఇవైతే పెద్ద కారం ఉండవండి. మామూలుగా నాటు మిరపకాయలు అయితే మంచి కారం అయితే ఉంటాయి. కూరకైతే కారం సరిపోద్ది అన్నమాట.
కానీ ఇవి పెద్ద మిరపకాయలు కాబట్టి కారం అంత ఉండవు, అందుకే కొంచెం ఎక్కువే వేస్తున్నాను. ఇంకా బయట పెట్టున్నాను కదా, అవన్నీ అయితే తీసుకొని రావాలి. లేకపోతే మా చిన్నోడు మొత్తం చల్లా చెదురైతే చేసేస్తాడు. ఈ వీడియోలో నా గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సమస్తం అంటేనే భర్త పిల్లలు అనుకునే నేను, అమ్మా నాన్నే మా ప్రపంచం అనుకునే మా పిల్లలు, ఏమి చేసినా భార్య పిల్లల కోసం అనుకునే మా వారు, ఇదేనండి నా ప్రపంచము. నాకు బీటెక్ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు మ్యారేజ్ అయితే అయిపోయింది. ఇంకా exams final year last exams వచ్చి ఇక్కడ నుంచే వెళ్ళి రాసిచ్చాను, అత్తగారింటికాడ నుంచి. బీటెక్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. సర్టిఫికేట్స్ కూడా ఉన్నాయి. ఫ్యూచర్లో ఏదో ఒకటి చేసుకోవచ్చు అనే హోప్ అయితే ఉందండి నాకైతేను. ఇంకా వెంటనే పిల్లలు పిల్లలు పుట్టిన తర్వాత ఇంక నా లైఫ్ అయితే ఇలా అయితే ఉందండి. నాకైతే అప్పుడు ఒక ఆలోచన అయితే వచ్చింది, యూట్యూబ్ చాలామంది చేస్తున్నారు కదా, నేను చేద్దామని. ఇంక ఈ ఆలోచనే మా వారికి అయితే చెప్పాను. మా వారు ఒకటే మాట అన్నాడు, నీకు ఏం చేయాలనిపిస్తే అది చెయ్యి, నా సపోర్ట్ అయితే నీకు ఉంటుందని అయితే చెప్పాడు. ఇంకా మా వారు ఆ మాట అనడం నాకైతే చాలా హ్యాపీనెస్ని అయితే ఇచ్చింది. ఇంకా మా వారు చెప్పాడు కాబట్టి అప్పుడు నుంచి అయితే యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశానండి. ఇంకా వీడియోలోకి వస్తే ఇవాళ అయితే పప్పుచారు అయితే చేశాను. పప్పుచారులోకి కాంబినేషను ఉప్పు చేప. ఈ కాంబినేషన్ ఉంటే చాలు, ఇంకా ఏ తాలింపు పనికిరాదు. వేడి వేడిగా పప్పుచారు అలాగే ఉప్పు చేప నాకైతే చాలా ఇష్టము. మా చిన్నోడికి కూడా బువ్వ అయితే పెడుతున్నాను. చిన్నోడికి కొంచెం కోల్డ్ చేసిందండి ఈ మంచు వల్ల. పెద్దవాళ్ళం కదా, నాకే ఇలా ఉంటే ఇంక మా చిన్నోడికి ఎలా ఉంటుందో. గొంతు అయితే బాగా రాసిపోయింది. అయినా సరే వీడియో పెట్టి చాలా రోజులు అవుతుందని మళ్ళీ అయితే వీడియో అయితే రికార్డింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా ఆ రోజు సాయంత్రము అమ్మిచ్చి పంపించింది కదండి స్వీట్ కార్ను, అవైతే పొయ్యి మీద అయితే పెట్టేశాను. మా వారైతే పొలం నుంచి వస్తూ వస్తూ పొయ్యిలోకి బొసుకులు అయితే తెచ్చాడు. ఇంకా మా పెద్దోడు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చాడండి అప్పుడేను. వాళ్ళ డాడీ బండి శబ్దం విని ఇద్దరైతే వెళ్ళిపోతారు. ఇంకా సాయంత్రం అయ్యేసరికి పొయ్యి అయితే మంట చేసేసాను. ఇంకా మా వారు మధ్యాహ్నం నుంచి అయితే పొలానికి అయితే వెళ్ళాడు. ఉదయం వెళ్ళలేదు కదా, ఉదయం పనికి వెళ్ళాడు. ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే పనికి వెళ్ళి కయ్యా కాలువలు అయితే చూసుకొని అయితే వస్తాడండి. అంటే పొలంలో నీళ్లు సరిగ్గా ఉన్నాయా, పైరు ఎలా ఉంది, ఇంకా అలాగే ఏమైనా నీళ్ళు వేయాలా, ఎలుకలు ఏమైనా కొట్టున్నాయా, ఇలాంటి విషయాలైతే చూసుకొని వస్తూ వస్తూ బొతుకులు అయితే తెచ్చాడు. ఇంకా అలాగే బియ్యం అయితే అయిపోయింటే నిన్న మిల్లుకైతే వేసుంటాడండి. ఇంకా అవి ఆడిచ్చుండేసరికి అవి కూడా అయితే తెచ్చాడు. మేము ఎప్పుడన్నా సరే పంట పండినప్పుడు వాడుకి ఒక అరపుట్టు వడ్లు వేసుకుంటాము. ఇంకా మళ్ళీ కారు వచ్చేదాకా అవైతే ఉంటాయన్నమాట. ఒక మూడు నెలలు తాలిన తర్వాత వడ్లు అనేవి కొంచెం మక్కుతాయండి. మూడు నెలల తర్వాత ఇంక ఎప్పుడు కావాలో అప్పుడైతే ఆడిపించుకుంటాము. ఇంట్లోకి వాడుకి సరిపడినన్ని అయితే వేసుకుంటాము. అలాగే రేషన్ బియ్యం కూడా వాడుకుంటామండి. రేషన్ బియ్యం కూడా మేము దోశలకని, అలాగే బియ్యం అయిపోయినప్పుడు ఎప్పుడన్నా ఆడిచ్చేటప్పుడు లేట్ అవుతుంది కదా, మా వారు పనిలో పడి అలాంటప్పుడు అయితే రేషన్ బియ్యం అయితే వాడేస్తాను అనమాట. ఇంక ఇవి పక్కిలు, ఇవి మా మామయ్య అయితే తెచ్చాడండి. నేను ఎప్పుడైతే పక్కిలు అయితే చేయలేదు. ఇవాళ పక్కిల దగ్గర కూర్చున్న తర్వాత నాకైతే రెండున్నర గంట పట్టిందండి ఇవి తోమేసరికి, క్లీన్ చేసేసరికి. అప్పుడు అనిపించింది ఇంకెప్పుడు ఈ పక్కిల పని అయితే పెట్టుకోకూడదని. ఇంకా ఇవన్నీ అయితే చేసి ముందైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే కూర చేసే ఓపిక కూడా ఇంక లేదండి నాకైతేను. ఇంక అందుకోసమే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా మా వారు పొలం నుంచి వచ్చేసరికి టీ పెట్టమన్నాడు. ఇంకా టీ అయితే పెడుతున్నాను అనమాట. ఈ వీడియో అయితే ఇంతేనండి. చాలామంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ వీడియో అయితే ఇంతే friends. Please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.